నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం యాకోబు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ప్రియ దేవుని బిడ్డలారా, సుందర్ తల్లిదండ్రులు రంగూన్లో కొంతకాలం ఉండి భారతదేశానికి తిరిగి వచ్చారు. రంగూన్ నుంచి తెచ్చిన వస్తువులలో ఒక చెక్కని జాడి ఉన్నది. ఓ రోజంతా పాత సామాన్లను చూస్తూ ఉండగా ఆ జాడీ కనిపించింది. సుందర్ దాన్ని శుభ్రంగా కడిగి టేబుల్పై ఉంచాడు. ఇది చాలా పురాతనమైన జాడీ, దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఇది చాలా విలువైంది అని తన భార్యతో అన్నాడు. రెండు రోజులైన తర్వాత సుందర్ కుమారుడు అనిల్ ఆ జాడీతో ఆడుతూ తన చేయిని జాడీలో దూర్చాడు. అనిల్ ఆ జాడీలోంచి తన చేతిని బయటకు తీయలేకపోయాడు. సుందర్ చాలా బాధపడ్డాడు. చేతిని బయటకు తీయాలంటే జాడీని పగలగొట్టాలని బాధపడ్డాడు. అంతలో పాస్టర్ సుధాకర్ గారు వారింటికి వచ్చారు. బాగా జారే స్వభావం ఉన్న ఆముదం చేతి మీద పోస్తే జాడీలోంచి సులభంగా వస్తుందని సూచించారు. వెంటనే కొద్దిగా ఆముదం తెచ్చి అతని చేయి మీదుగా పోశారు. అయినా చేయి బయటకు రాలేదు. చివరకు పాత గుడ్డలు తీసుకువచ్చి అనిల్ చేతికి చుట్టాలని, జాడీ పగలగొట్టాలని, పెంకులు అతని చేతికి గుచ్చుకోకుండా ఆ ఏర్పాటు చేయాలని తలంచారు. పాస్టర్ సుధాకర్ గారు అనిల్తో, మనం చివరిసారిగా ఒకసారి ప్రయత్నం చేద్దాం. నీవు చేతిని పూర్తిగా చాపు, నీ వేళ్ళు నిటారుగా పెడితే నేను జాడీని మెల్లగా లాగుతాను అన్నాడు. అందుకు అనిల్, పాస్టర్ గారు, నేను చేతిని నిటారుగా చాపితే నా చేతిలో ఉన్న అర్ధ రూపాయి పడిపోతుందిగా అన్నాడు. అప్పుడు సుధాకర్ గారు నవ్వుతూ, అర్ధ రూపాయి వదిలేస్తే నష్టమేమీ లేదు, చేయి బయటికి రావడమే ముఖ్యం అన్నారు. అనిల్ అర్ధ రూపాయి వదిలేగానే పాస్టర్ గారు అతని చేయిని బయటకు లాగారు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, పాస్టర్ సుధాకర్ గారు అనిల్ వలె మనలో చాలామంది ఉన్నాము. విలువలేని అర్ధ రూపాయి వంటి లోక సంబంధమైన విషయములను గట్టిగా పట్టుకుంటున్నాము. అందువలన మనకు స్వేచ్ఛ స్వాతంత్రం లేకుండా పోచున్నవి. మీ హృదయము నుండి కూడా అల్పమైన వాటిని విడిచిపెట్టండి. మీ హృదయము ఖాళీ కాగానే అక్కడ ప్రభువును వచ్చి అక్కడ నివాసం ఉంటాడు.
కాబట్టి నీ హృదయాలను దేవునికి అర్పించండి అన్నారు. మన స్నేహం దేవునితో ఉండాలి, లోకాశల తట్టు కాక దేవునితో ఉండాలి. నీ హృదయమును దేవునికి అర్పించు. అనిల్ వలె అర్ధ రూపాయి నాణెం వదలగానే అతని చేయి తేలిగ్గా బయటకు వచ్చింది, జాడీ పగలగొట్టకుండానే. కాబట్టి ఈ లోకంతో స్నేహం వదిలి నువ్వు దేవుని తట్టు తిరిగితే దేవుడే నీకు కావలసిన అవసరములన్నింటినీ తీరుస్తాడు. ఆయన నీతో ఉంటాడు. ఇట్లు మీ సహోదరి గ్రేస్. మర్నత షాలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.